రెడీ అన్నప్పుడు చెప్తాను.
మీ కొంచెం లెఫ్ట్.
శుక్రవారం రోజు బ్లాక్ మనీ అనే సినిమా రిలీజ్ చేయడం జరిగింది. మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, మీడియా మిత్రులు కూడా చూస్తుంటారని అనుకుంటున్నాను. ఇది ఎక్స్క్లూజివ్ ఒక మీడియా సినిమా. చాలామంది బ్లాక్ మనీ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ సినిమాకి ఆ పేరుకి సంబంధం లేదు అనే విధంగా మాట్లాడినా, బ్లాక్ మనీ అనేది ఉంటేనే ఒక ఎంపీ అవుతాడు, ఒక ఎమ్మెల్యే అవుతాడు, ఒక రాజ్యసభ సభ్యుడు అవుతాడు, ఒక ఎమ్మెల్సీ అవుతాడు. బ్లాక్ మనీ ఉంటేనే ఏవైనా కానీ ఈ పొలిటికల్గా చేయగలరు. దీన్ని మీడియా ఏ విధంగా చూపించింది, మీడియా బ్యాక్డ్రాప్లో మోహన్ లాల్ గారు చేసినటువంటి కెమెరామెన్గా చేసినటువంటి ప్రయత్నం ఏంటి, అమలాపాల్ జర్నలిస్టుగా చేయడం ఏంటిది అనేది ఎలా ఉంటుందనేది మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను ఈ ప్రెస్ మీట్ అనేది, ఈ యొక్క సక్సెస్ మీట్ అనేది ఏంటంటే, నేను సక్సెస్ అని కాదు, ప్రేక్షకుడు నా సినిమాకి వచ్చి బయటకు వెళ్ళి బాగుంది అని చెప్పడం అతని సక్సెస్, నా సక్సెస్ అనుకుంటున్నా. నా డిస్ట్రిబ్యూటర్ నా దగ్గర తీసుకొని సినిమా థియేటర్లో వేసినందుకు అతని సక్సెస్, ఎగ్జిబిటరు నా సినిమాని తీసుకొని అతని సక్సెస్, ఓవరాల్గా అందరు కూడా సక్సెస్. డబ్బుకి ఈ సక్సెస్కి సంబంధం లేదు. ఇది మనిషి సంతోషంగా మనం సాధించాం. ఫస్ట్ ఏదైతే ఉందో, ఇన్ని సినిమాలు 4-5 సినిమాలు వచ్చినా కానీ ఒక సినిమా బ్లాక్ మనీ అనేది నిలబడింది. బాహుబలి ముందు ఒక మంచి పాజిటివ్, ఒక మంచి ఒక కూల్ డ్రింక్ ఇచ్చినట్టు బాహుబలి రాజమౌళి గారికి welcome చెప్తున్నట్టుగా ఈ బ్లాక్ మనీ సినిమా ప్రేక్షకులకు అందరికి కూడా ఆకట్టుకుంది. వెయిటింగ్ ఫర్ అందరు కూడా బాహుబలి కాబట్టి బ్లాక్ మనీతో మేము ఒక మంచి కూల్ డ్రింక్ ఇచ్చాం, బాహుబలి మంచి బిర్యానీ పెడుతుందని అనుకుంటున్నాను నేను. ఈ సినిమా యొక్క సహకరించినటువంటి సక్సెస్కి మీడియా మిత్రులు మంచి రేటింగ్ ఇచ్చారు, 3.5 రేటింగు. మీడియా మిత్రులు ఎప్పుడైతే ఎర్లీ మార్నింగ్ 9 o'clock మంచి రేటింగ్ బట్టి సినిమా బాగా హైప్ వచ్చింది. నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నాకు సహకరించినటువంటి ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి నీలం కృష్ణారెడ్డి గారికి, మరియు మలయాళ నిర్మాత మిలన్ జలీల్ గారికి, మరియు మోహన్ లాల్ గారికి, అమలాపాల్ గారికి, అందరూ మీడియా మిత్రులకి, చూసిన ప్రేక్షకులకి అందరికి కూడా thank you, thank you very much. ఇండస్ట్రీలో మొట్టమొదటి సినిమాగా నేను వచ్చినందుకు నాకు కళామ తల్లి ప్రతి దాంట్లో కూడా ఒక అమ్మ అంటాం, కానీ సినీ ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకి మటుకు ఎవరికైనా సరే ఇద్దరు అమ్మలు ఉంటారు. కళామ తల్లి అంటే కళని పోషించి కళాకారులు ఎంతమంది ఉన్నారో, పుట్టి జన్మనిచ్చింది ఒక అమ్మ అయితే కళ తెలిసిన వాడికి కళామ తల్లి. కళామ తల్లి స్వీకరించినందుకు thank you, thank you very much.
Okay. Yeah, very good person because some people know when the success they forget, but he's calling again, so like part of this success. So I'm very happy and thanks to everyone. The media also very supporting this movie, and nowadays they're giving the very genuine reviews. Nowadays so many movies releasing. Just now the people only the genuine reviews giving the guru after this Black Money. So it's my opinion. So I'm very happy. <laughs> So और अब आगे अच्छा movies करना. So my best wishes to everyone. So thank you so much. Thank you to all media people and press, everyone. Thank you.
Oh fan బిడ్డ.
సన్నగాను
ఫ్యామిలీ అది.
హీట్లో ఉంది సన్నగాను పేలిందనుకో, ఇన్సూరెన్స్ ఉందా?